విజయవాడ విద్యుత్ శాఖలో ఇంజనీర్గా పనిచేస్తున్న గురు కిషోర్ అసభ్య పదజాలంతో తనపై దాడి చేశారని చిలకలూరిపేటకు చెందిన జయరామ్మూర్తి అన్నారు. సోమవారం narasaraopet లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గురు కిషోర్ మరియు కమలనాభరావులపై రామ్మూర్తి జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రామ్మూర్తి మాట్లాడుతూ కమలనాభరావు చేస్తున్న అక్రమాలను కలెక్టర్కు ఫిర్యాదు చేసిన కారణంగా తనపై దాడి చేసి చంపేస్తామని బెదిరిస్తున్నారని అన్నారు.
నా పేరు జి జయరామమూర్తి అండి. గాంధీపేట, చిలకలూరిపేట గాంధీపేట మూడో లైన్లో ఉంటాను. నేను రబ్బర్ స్టాంప్స్ తయారు చేస్తుంటానండి. ఇరవై తారీఖు నవంబర్ ఇరవై తారీఖు సాయంకాలం గురుకిషోరు, కమల్నాథరావు, భక్త శ్రీనివాస ప్రసాద్, ఉమాదేవి మరికొంతమంది కలిసి నా ఇంటి మీద దాడి చేశారండి. నేను ఆ విషయం చిలకలూరిపేట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాను. అది ఎఫ్ఐఆర్ నెంబరు రెండు వందల అరవై బై రెండు వందల ఇరవై నాలుగుగా నమోదైందండి. తర్వాత రెండు రోజులకి మళ్ళీ పోలీస్ స్టేషన్ నన్ను పిలిపించారు. అక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళు నా మీద రివర్స్ కేసు పెట్టినట్టుగా చెప్పారు ఎస్ఐ గారు. పెట్టి ఇప్పుడు నేను వాళ్ళ మీద పెట్టిన చిలకలూరిపేట మున్సిపాలిటీలో పెట్టిన కేసులను ఉపసంహరించుకుంటే ఈ కేసును కూడా వాళ్ళు విత్డ్రా చేసుకున్నట్టున్నారు. లేని పక్షంలో నా మీద ప్రొసీడ్ అవుతానని చెప్పారంటే నేను కూడా సార్ తోటి లేదండి, నేను మీరు నా మీద పెట్టిన కేసు పెట్టండి, వాళ్ళు పెట్టిన కేసు పెట్టండి, నేను కోర్టులో చూస్తానని చెప్పాను సార్. జరిగింది అది. వీటికి ముఖ్యమైన కారణం ఏంటంటే కమల్నాథరావు చేస్తున్న అక్రమాల గురించి నేను గత రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి కలెక్టర్ గారి ఆఫీస్లో నేను కంప్లైంట్స్ ఇచ్చాను. ఈ మొట్టమొదటి నీటి ఛార్జీల గురించి అండి. అతను సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా దొంగ పంపు వాడుకుంటూ మున్సిపాలిటీకి కొన్ని లక్షల వేల రూపాయల నష్టం కలుగజేస్తున్నాడు. నేను అయిన పూర్తి ఆధారాలతో సహా ఇచ్చాను. ఇచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి ప్రాసెస్ బాగానే ఉంది, కానీ చిలకలూరిపేట మున్సిపాలిటీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు అతనితో కొంత కుమ్మక్క వేసేసి ఈ విషయాన్ని పక్క దూసేసి ఏదో రకంగా రిడ్రెస్ కాకుండా క్లోజ్ చేసేసారు. కానీ అసలు ఆ ప్రస్తావన లేదు. కానీ అది కూడా దొంగ రిజిస్ట్రేషన్, తప్పు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి నేను వాళ్ళు కంప్లైంట్ చేశాను. ఈ ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏ జరిగినప్పుడు కూడాను మున్సిపాలిటీ అండదండలతో కమల్నాథరావు చేస్తున్నాడు. కమల్నాథరావు ప్రోత్సాహంతో అతను ఉసిగొల్పి నా మీద గురుకిషోర్ని, అతను విజయవాడలో గుణదల్లో ఉంటాడు, ఎలక్ట్రికల్ ఏఈగా పనిచేస్తున్నాడు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఏఈ అనుకుంటాను, అది చేస్తున్నారు. అతను సడన్గా అకస్మాత్తుగా నా మీద దాడి చేసి ఎటువంటి అకారణంగా నా మీద దాడి చేయడం జరిగింది.